అమ్మో అమ్మాయేనా పార్ట్ 10 రచన మీనాకుమారి గారు. లహరికి దుఃఖం ఆగడం లేదు. అసలు మనం ఎందుకు వచ్చాం తమ్ముడు? మనల్ని ఎందుకు రమ్మని చెప్పాలి? అత్త వాళ్ళు అక్కడ పెద్దత్తకు మనం అస్సలు ఇష్టం లేదు. ఇక్కడ చిన్నత్త వాళ్ళ అత్త మంచిది కాదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడకు మనం వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది? రమ్మనడం ఎందుకు అని అంటున్నాం. లహరి మాటకు ఏమో నాకేం తెలుసక్క, అందరూ తిట్టుకుంటూనే ఉన్నారు. అయినా నీకు కడుపులో నొప్పి ఎందుకు వచ్చింది ఇక్కడ అన్నాడు జితేంద్ర. మన ఇంటి దగ్గర వస్తే మనకు అక్కడ నానమ్మ ఉంది, మన అమ్మ ఉంది, నాన్న నీకు జిలేబీ తెస్తారు. ఇక్కడ వస్తే ఎలా అంటున్న తమ్ముడు వైపు చూసి అవునా అందరూ గుర్తొస్తున్నారు అని ఏడుస్తూ మనం వెళ్ళిపోదాం అని ఒకరికొకరు చెప్పుకున్నారు. ఇప్పుడు నీకు కడుపులో నొప్పి తగ్గిందా అన్నాడు జితేంద్ర. అత్త ఏదో లేహ్యం ఇచ్చింది, తగ్గిపోయింది నాకు అని చెప్పింది లహరి. ఈసారి అత్త వచ్చినప్పుడు ఫోన్ తీసుకొని నాన్నతో మాట్లాడాలి అన్నది లహరి. ఇన్ని రోజులు మనము ఇక్కడే వెనక గదిలో కూర్చొని ఎండకు ఇక్కడ మన ఇంటికి మనం వెళ్ళిపోదాం బాగుంటుంది అన్నది లహరి. శంకర్రావు ఇంటికి వచ్చాడు. వేళ్ళు బాగానే నలిగాయి. వెంటనే కాంపౌండర్ వచ్చాడు. చేతి వేళ్ళు శుభ్రంగా వేడి నీళ్లతో శుభ్రం చేసి కట్టుకట్టాడు. మందు రాసి చెయ్యి కిందకి పెట్టకండి, దిండు మీద పెట్టండి, వాపు వస్తుంది అని అంటూ ఇంకా నయం ఎముకలకు ఏం కాలేదు అన్నారు. కాంతమ్మ మాట్లాడుతూ అదయ్యే అటువంటి పరిస్థితి ఈ కంపలో జరిగేది, కానీ దేవత మన ఎందుంది కాబట్టి అంతవరకు అమ్మవారి తల్లి కరుణించింది అంటూ ఉన్న తల్లి వైపు చూసి మౌనంగా ఉన్నాడు శంకర్రావు. విజయకు భయంగా ఉంది. భర్త ముందుకు వెళ్ళాలన్నా కూడా ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ పడుకుంది. సతీష్ అక్కడికి వచ్చాడు. అలేఖ్య మాట్లాడుతూ బాగా నొప్పిగా ఉందా నాన్న అని అడిగింది. బాగా నొప్పిగానే ఉంది అన్నారు బాధపడుతూ. చెయ్యి పైకి పట్టుకుని శంకర్రావు కుడి చెయ్యకే తగిలింది చూసావా, ఏ పని చేసుకోవడానికి లేకుండా అన్ని గాపాట్లు మన నెత్తి మీద కుమ్మరించింది మహాతల్లి అంటూ ఉన్న కాంతమ్మ మాటలకు ఏంటమ్మా ఇది, మాట్లాడక కాసేపు అన్నాడు శంకర్రావు. ఇందాక నుండి లొడలొడా మాట్లాడుతూనే ఉంది డాడీ. నానమ్మ అలా మాట్లాడితే ఆరోగ్యం ఏమవుతుంది అన్నా కూడా వినడం లేదు, అలాగే అరుస్తుంది. అమ్మ ఏడుస్తూ ఉంది అని జరిగిన విషయాలు చెప్పకనే చెప్పింది అలేఖ్య. ఇంటికి వస్తే కాసేపు మనశ్శాంతిగా కూర్చోవడానికి లేదు, ఏదో ఒక గోల అనుకుని డాబా మీద తన గదిలోకి వెళ్ళాడు శంకర్రావు. విజయ పడుకొని ఉంది. విజయ అంటూ పిలిచాడు శంకర్రావు. పైకి లేచింది గబుక్కున విజయ. కళ్ళెర్రగా అయిపోయి ముఖమంతా ఎర్రగా అయిపోయింది. భార్యను చూస్తూనే ఒకలాంటి ఆనందం శంకర్రావుకి తెలియకుండా కలుగుతుంది. ఆమె రూపం అంత సమ్మోహనంగా అనిపిస్తుంది. అటువంటిది అలా దుఃఖితురాలై ఉంటే ముఖమంతా కందిపోయి బాధగా అనిపించింది. ఎందుకలా బాధపడుతున్నావు?
చిన్న దెబ్బ అన్నాడు శంకర్రావు. పైకి లేచింది. హాస్పిటల్కి వెళ్ళారా అంటున్న భార్య మాటకు లేదు, మన కాంపౌండర్ రహీం వచ్చి కట్టు కట్టి వెళ్ళాడులే. తెల్లవారుజాము నుండి లేచి అన్ని పనులు చేసుకొని పూజలు చేసుకొని ఫలహారం తప్పితే నోట్లో ఏమీ వేసుకోకుండా నీరసంగా ఉంది విజయ. మీ తమ్ముడు పిల్లలు అక్కడ వెనకాలే ఉన్నారు కాబోలు, వాళ్ళకేమైనా పెట్టొచ్చు కదా, ఇక పూజ ఏమీ లేదుగా, ఇటువైపు రమ్మని పిల్లలతో ఆడుకోమని చెప్పరాదు అన్నాడు శంకర్రావు. అత్తయ్య గారు 5 రోజుల అయ్యే వరకు లోపలికి రానివ్వద్దు అన్నారండి అంటున్న విజయ మాటలకు ఏ ఎందుకలా అన్నాడు శంకర్రావు. అదే ఆ అమ్మాయికి కాస్త కడుపులో నొప్పి తగ్గే వరకు అంటూ చెప్పలేకపోయింది విజయ. చిన్న పిల్లకు ఏం తెలుసండి, అలాగే ఉంటాయి ఆడపిల్లల సమస్యలు. రేపు మన అలేఖ్య పెద్దదైతే మనం పిల్లని ఎక్కడికి పంపిస్తాం అంటూ అసలు ఇలాంటి సమస్యలు రావా అన్నట్లు భర్తకు వివరించింది విజయ. అది నిజమేలే, అది మరి అంత పెద్ద తప్పుగా తీసుకోకూడదు. అమ్మకు నేను చెప్తాలే, నువ్వు బాధపడకు, ఇలా రా, వచ్చి నా దగ్గర కూర్చో, చెయ్యి బాధగా ఉంది విజయ అన్నాడు శంకర్రావు. భర్త దగ్గర కూర్చుంది. దెబ్బ తగిలిన చెయ్యి భార్య భుజం మీద వేసి అలాగే ఆమెపై తల వాల్చుకున్నాడు శంకర్రావు. ఇప్పుడు కాస్త రిలాక్స్గా ఉంది, వేళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి అన్నాడు శంకర్రావు. భర్త తలను నిమురుతూ సరే ఉండండి, తినడానికి ఏమైనా తీసుకొస్తాను అంటుంటే ఇందాక నేను తిన్నానుగా, నువ్వే ఏమీ తినకుండా పడుకున్నట్లు ఉన్నావు, కళ్ళు చూడు ఎలా లోతుకుపోయాయో, ఎందుకలా ఏడుస్తావు, ప్రతి ఇంట్లో ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా విజయ, ఇది కొత్తేం కాదు కదా. సార్ అమ్మ సంగతి మాట కరుకుగా ఉంటుంది కాబట్టి తప్పదు కదా, నిన్ను నేనేమైనా అంటానా, కారణం లేకుండా ఏమీ అనను. మీ అక్కతత్వం అంత కరెక్ట్ కాదు, అలాంటి పిల్లను ఇక్కడ దింపడం అనేది తెలుసు కదా. అమ్మ సంగతి పాపం ఆ పిల్లకు ఏమీ తెలీదు, ఇటు నీకు ఏమీ తెలీదు. అమ్మకేమో కోపం, మీ బావగారు కాబట్టి ఊరుకుంటున్నాడు, అందుకే నేను మీ అక్కతో స్నేహం వద్దు అంటాను. ఆవిడ స్నేహం చేసే స్నేహితురాళ్ళందరూ ఒకలాంటి వాళ్ళు అంటున్న భర్త వైపు చూసి పైకి లేచింది విజయ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న సిటీ కల్చర్కి తనకి కొన్ని ఇష్టం కాబట్టి అలా బయటకు వెళ్తుంది. ఏదో ఒక టూర్ వెళ్తున్నారు, బయటకు కిట్టి పార్టీలు చేసుకుంటారు, అంతేకాని అంత తప్పేమీ లేదు అన్నది విజయ. కిట్టి పార్టీలు చేసుకోవడంలో తప్పేముంది, కాకపోతే అందరూ ఒకలాగా ఉండరు కదా విజయ.
అందుకే నువ్వు ఏ డబ్బులు దాచుకున్నా పోస్ట్ ఆఫీస్లో దాచుకోమని చెప్పాను నీకు అంటున్న భర్త మాటలకు నేను మీ మాటను ఎప్పుడూ కాదనేది లేదు. అక్క నేను కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మీకు చెప్పకుండా వెళ్ళడం అనేది తప్పు, వెంటనే వచ్చేస్తాము, నేను బావగారికి చెప్పలేదు అని అక్క చెప్పడంతో అలా వెళ్ళాను. అందుకేగా నా మీద మీకు అలా కోపం వచ్చింది అన్నది విజయ. అది నీ మీద కోపం కాదు, మీ అక్క మీదే కోపం నాకు. నువ్వు అలాంటి దానివి కాదని నాకు తెలుసు. నాకెక్కడ నువ్వు, ఎక్కడ మీ అక్క, ఎందుకులే అవన్నీ అంటూ భార్యను ఎడమ చేతితో తన గుండెల మీదకు లాక్కున్నాడు ప్రేమగా శంకర్రావు. వెంటనే విజయకి నవ్వొచ్చింది. కొన్ని విషయాలకు కష్టమే మరి ఇప్పుడు అంటూ నవ్వుతుంటే అన్నం కూడా నువ్వే తినిపించాలి నాకు, అన్ని పనులు అలాగే నువ్వే చెయ్యాలి అంటూ ఉంటే విజయ నవ్వుతూ సిగ్గుపడుతూ అప్పటికి ఇప్పటికీ అలాగే ఉన్నావు విజయ, రూపంలో కానీ గుణంలో కానీ. అందుకే నిన్ను చూస్తే నాకు గర్వంగా ఉంటుంది. నేను నా స్నేహితులను చూస్తున్నాను, వారు వారి భార్యలతో కొన్ని సమస్యలు పడుతున్నారు, కొందరు అది చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఒక కామెంట్ చేయండి. Thank you for watching.
గంట కూడా కొట్టండి.